హాయ్ నమస్తే. Indian space research organisation ISRO యొక్క ప్రైమరీ సెంటర్ అయినటువంటి నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేయడానికి అఫీషియల్గా notification అనేది రిలీజ్ చేశారు. సో ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటిది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎగ్జామినేషన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్కి సంబంధించినటువంటి సమాచారంతో పాటు ఫీకి సంబంధించినటువంటి సమాచారం కూడా పూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. చాలా రేర్గా మనకు ఈ యొక్క ఇస్రో యొక్క ఎన్ఆర్ఎస్సి నుండి notification రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్లో దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. అలాగే ప్రతిరోజు మన ఛానల్ ద్వారా జాబ్స్ సంబంధించిన అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన Telegram గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి అప్డేట్ మిస్ కాకుండా ఉంటారు. సో నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే, so diploma in civil engineering డిపార్ట్మెంట్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు Technical Assistant CIVIL సంబంధించినటువంటి పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పోస్ట్ కోడ్ వచ్చేసరికి 27. సో ఇక్కడ ఒక వేకెన్సీ ఉంది. సో ఎస్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్లకు ఈ వేకెన్సీని రిజర్వ్ చేయడం జరిగింది. సో ఎస్టీ అభ్యర్థులు ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటారు. సో నెక్స్ట్ Technical Assistant Automobile కి సంబంధించినటువంటి పోస్టులకు డిప్లొమాలో Automobile ఇంజనీరింగ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. సో టోటల్గా ఇక్కడ కూడా ఒక వేకెన్సీ ఉంది. ఈ ఒక వేకెన్సీ మనకు అన్రిజర్వ్డ్ అభ్యర్థులకు కేటాయించడం జరిగింది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు, అంటే ఓపెన్ కోటాలో ఉంది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో టెక్నీషియన్ బికి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. సో ఈ టెక్నీషియన్ బికి సంబంధించినటువంటి పోస్టులకు ఎలిజిబిలిటీని చూసుకున్నట్లయితే 10th pass అయ్యి ఐటీఐలో సో Electronics Mechanic సంబంధించినటువంటి ట్రేడు ITI కానివ్వండి, నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ లేదా నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వారు ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. సో టోటల్గా 5 వేకెన్సీస్ ఉన్నాయి. 2 ఓపెన్లో ఉన్నాయి, 2 ఓబీసీ అభ్యర్థులకు వేకెన్సీస్ రిజర్వ్ చేయబడ్డాయి, ఒకటి ఎస్సీ అభ్యర్థికి రిజర్వ్ చేయడం జరిగింది. సో ఈ ఓపెన్ కేటగిరీ పోస్టులు ఏవైతే ఉన్నాయో 2, సో వీటికి ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు అందరూ కూడా ఎలిజిబుల్ ఉంటారు. సో ఇది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ టెక్నీషియన్ బికి సంబంధించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. సో ఈ పోస్టులకు 10thతో పాటు ఐటీఐలో Information Technology పూర్తి చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఈ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. టోటల్గా 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఒకటి ఓపెన్ కేటగిరీలో ఉంది, 2 ఓబీసీ కేటగిరీలో, అలాగే ఒకటి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉంది. సో ఈ విధంగా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ Technician B Electrical డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వేకెన్సీస్. సో వీటిలో ఒక వేకెన్సీ ఉంది, అది కూడా ITIలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. అలాగే డ్రాఫ్ట్మెన్ బి సివిల్కి సంబంధించినటువంటి పోస్టులు. సో ఈ పోస్టులకు ITIలో డ్రాఫ్ట్మెన్ CIVIL సంబంధించినటువంటి ట్రేడ్ చేసినటువంటి వారు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఓపెన్ కేటగిరీలోనే ఉంది. సో ఈ పోస్టులకు SC, ST, BC అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఒక్కొక్క వేకెన్సీ ఉన్నా సరే వీటికి సంబంధించినటువంటి శాలరీ చూసుకుంటే చాలా హెవీగా ఉంటుంది. చూడండి, ఇవే డిప్లొమా అండ్ ITIకి సంబంధించినటువంటి ఉద్యోగాలకు మన స్టేట్లో ఉన్నటువంటి వేకెన్సీస్ శాలరీని చూసుకున్నట్లయితే మహా అయితే 30,000 అయితే రావడం జరుగుతుంది. కానీ ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు ఫిల్ చేస్తున్నటువంటి శాలరీని చూసుకున్నట్లయితే బేసిక్ పేనే 44,000 ఉంది. సో ఈ 27, 28 డిప్లొమా క్వాలిఫికేషన్లో ఉన్నటువంటి civil engineering and automobile engineering పూర్తి చేసినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు ఇవి. ఈ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు బేసిక్ పే 44,900 ఉంది. టోటల్గా 90,000 రూపీస్ శాలరీ అనేది రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ so basic pay plus DA ఇదంతా కలుపుకుంటే మనకు ఉన్నటువంటి శాలరీ వచ్చేసరికి 70,942 రూపాయలు. సో ఇది బేసిక్ పే అండ్ డిఏ కలిపితే, అలాగే HRA and transportation allowances TA కూడా కలిపితే టోటల్గా 90,000 వరకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఇది డిప్లొమా క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి ఉద్యోగాలకు. అలాగే ITI క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి 29 to 31, 32 పోస్టులు ఏవైతే ఉన్నాయో సో వీటికి కూడా ఉన్నటువంటి బేసిక్ పే వచ్చేసరికి 21,700 బేసిక్ పే ఉంది. సో డిఏ కలిపితే 34,286 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. సో వీటికి అదనంగా హెచ్ఆర్ఏ అండ్ ట్రావెలింగ్ అలవెన్సెస్ కలుపుకుంటే సో 40,000 to 45,000 వరకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఏ పోస్ట్ మనకు స్టేట్లో ఉన్నటువంటి, సెంట్రల్లో ఉన్నటువంటి ఏ ఉద్యోగాలకు అప్లై చేసుకున్నా సరే ఇంత భారీగా శాలరీ అయితే ఉండదు. సో కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఫీ కూడా మనకు ఎగ్జామ్ రాసిన తర్వాత ఫీ కూడా రీఫండ్ అయితే రావడం జరుగుతుంది. సో ఫీకి సంబంధించినటువంటి సమాచారానికి వెళ్తే, సో ఫీ వచ్చేసరికి 750 రూపాయలు అందరికీ ఫీ అయితే ఉండడం జరిగింది. అది టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి. సో డిప్లొమా క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో సో ఆ 27, 28కి సంబంధించినటువంటి పోస్ట్ కోడ్ ఉన్నటువంటి పోస్టులకు 750 రూపాయలు ఫీ పేమెంట్ అయితే అందరూ పే అయితే చేయాల్సి ఉంటుంది. సో పే చేశాక ఎస్సీ, ఎస్టీ, అలాగే ఉమెన్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులు కానివ్వండి, హ్యాండిక్యాప్ అభ్యర్థులు కానివ్వండి, సో వీళ్ళకు ఈ యొక్క 750 రూపాయలు ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ రీఫండ్ అయితే రావడం జరుగుతుంది. అలాగే అదర్ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు 500 రూపాయలు ఎగ్జామ్ రాశాక 500 రూపాయలు మళ్ళీ రీఫండ్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ప్రాసెసింగ్ ఫీ అయితే ఉంటుందో ప్రాసెసింగ్ ఫీ కట్ చేసిన తర్వాత మిగిలిన అమౌంట్ అనేది మనకు రీఫండ్ కావడం జరుగుతుంది. అలాగే ITIకి సంబంధించినటువంటి టెక్నీషియన్ బికి సంబంధించినటువంటి పోస్టులకు 100 ఫీ అదర్ కేటగిరీ అందరూ కూడా 500 రూపాయలు ఫీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫీ పేమెంట్ ఉమెన్ అభ్యర్థులు, SC, ST, PWD, ex service men అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు ఈ 500 రూపీస్ పే చేసినటువంటి 500 రూపీస్ ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ రీఫండ్ కావడం జరుగుతుంది. అలాగే అదర్ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు 100 రూపీస్ ఎగ్జామినేషన్ అప్లికేషన్ ఫీ ఏదైతే ఉందో సో అది కట్ అయ్యి మిగిలినటువంటి 400 రూపీస్ ఛార్జెస్ కట్ అయ్యి మిగిలినవి రావడం అయితే జరుగుతుంది, రీఫండ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రొసీజర్ మనకు 2 స్టేజెస్లో ఉంటుంది. ఒకటి రిటన్ టెస్ట్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ని కండక్ట్ చేస్తారు. సో ఈ రిటన్ టెస్ట్ వచ్చేసరికి 1.5 అవర్ మనకు టైం ఉంటుంది. 80 క్వశ్చన్స్ ఉంటాయి, 1.5 అవర్ టైం ఉంటుంది. సో ఒక క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుంది, 1/3 నెగిటివ్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ Technical Assistant కానివ్వండి, టెక్నిక్ సంబంధించినటువంటి పోస్టులు కానివ్వండి, అందరికీ సేమ్ ఇదే ప్యాటర్న్ ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుంది. సో తర్వాత స్కిల్ టెస్ట్ని కండక్ట్ చేస్తారు. ఈ స్కిల్ టెస్ట్లో 100 మార్క్స్కి స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇందులో క్వాలిఫైయింగ్ నేచర్ అనేది ఉంటుంది. సో రిటన్ టెస్ట్లో మనకు ఎక్కువ మార్కులు ఎవరైతే అయితే వస్తాయో వాళ్ళకి job వస్తుంది. అయితే స్కిల్ టెస్ట్ కేవలం క్వాలిఫై అయితే సరిపోతుంది. సో మనకు మెయిన్గా రిటన్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఒక పోస్ట్కి 10 మందిని సెలెక్ట్ అయితే చేస్తారు. సో దీనికి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ కూడా హైదరాబాద్లోనే కండక్ట్ అయితే చేస్తారు. అలాగే ఎగ్జామ్ సెంటర్స్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ అభ్యర్థులకు వచ్చేసరికి తెలంగాణ స్టేట్ వాళ్లకు హైదరాబాద్ అండ్ కరీంనగర్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఉంది. సో అప్లై చేయడానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ వచ్చేసరికి పాస్ ఫోటో, సిగ్నేచరు, అదేవిధంగా మీ యొక్క ఎస్ఎస్సి మెమో, ITI మీద అప్లై చేస్తున్నట్లయితే ITI memo కావాలి. అలాగే diploma మీద అప్లై చేస్తున్నట్లయితే diploma మెమో కావాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు ఎస్సీ ఎస్టీ మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ని అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి నవంబర్ 30వ తారీఖు వరకు లాస్ట్ డేట్ అయితే ఉంది. సో నవంబర్ 30వ తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి లింక్ని మన Telegram గ్రూప్లో అయితే ఇస్తాను. దాంట్లో జాయిన్ అయ్యి ఆ లింక్ ద్వారా అప్లై అయితే చేసుకోవచ్చు. లేదా మన యొక్క కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, అందులో నుండి కూడా మీరు దాని మీద క్లిక్ చేసి మన యొక్క సో ఈ విధంగా మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇందులో కిందికి వస్తే మనకు రిజిస్ట్రేషన్కి సంబంధించి టు రిజిస్టర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా. సో ఈ టు రిజిస్టర్ మీద క్లిక్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. దీని మీద క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేస్తే మనకు వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మీ యొక్క పేరు, మీ mobile number and alternate mobile number, email ID enter చేసి జనరేట్ OTP మీద క్లిక్ చేస్తే మీకు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ పాస్వర్డ్ కూడా మెయిల్కి అయితే రావడం జరుగుతుంది. సో వాటి ద్వారా మీరు రిజిస్టర్డ్ అనే దాని మీద క్లిక్ చేసి మీ యొక్క యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా ఈ యొక్క ఎన్ఆర్ఐసికి సంబంధించినటువంటి జాబ్కి సంబంధించినటువంటి అప్డేట్, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇంకా ఫర్దర్గా ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అప్లై చేసి.